తెచ్చుకునేమో నమ్మిన వారికి నువ్వు విశ్వసిస్తే, నువ్వు నమ్మితే జీవజలము నది ఎలా ఉంటుందంట? ఉచితంగా పొందుకుంటావు. ఇక్కడ మనలో జీవజల నది ఉబ్బకపోతే రేపు మన ఆత్మ జీవజల నది దగ్గర ఉండదు. మన ఆత్మ జీవజల నది దగ్గర మనము ఉండాలి అని అంటే ఇప్పుడు మనం ఎక్కడ ఉండాలి? మనలో ఏముండాలి? జీవజల నది మనలో ఉండాలి. జీవజల నది నీలో మనలో ఉంటే, అయితే జీవజల నది ఏమిటండి మనకు కావాలండి, నాకు కావాలండి అని అడిగింది సమరయ స్త్రీ. ఈరోజు కూడా మనం కూడా అనుకుంటున్నాం, మనకు కూడా మనకు కావాలి, అవునా? జీవజల నది మనలో ఉండాలంటే, మనలో ఉబకాలంటే, ఆ జీవజల నది నాలో ఉంది అని తెలుసుకోవాలంటే నేనేం చేయాలంటే మీకు చెప్తున్నాను కొన్ని గుర్తులు. జీవజల నది నీలో ఉంది అని అంటే నీవు ప్రార్థనలో తగ్గవు, ప్రార్థనలో తగ్గవు. ఏమవుతుంది? జీవజల నది ఎండిపోతుందా, ప్రవహిస్తుందా? చెప్పాలి. అయితే నీలో ఎండిపోతుందంటే, ప్రార్థన చేత ఎండిపోతుందంటే నువ్వు జీవజల నదివా? చెప్పాలి. ఎండిన భూమువా? ఎలా ఉంది మన ఆత్మీయ స్థితి? జీవజల నది నీలో ఉబికి పారుతుందా? పాదాల కొలత వచ్చిందా? మొకాళ్ళ లోతు వచ్చిందా? మొలలోతు వచ్చిందా? ఈతలో మునిగి తేలే అనుభవంలోకి వస్తున్నావా? జీవజల నది నాలో పొంగాలయ్యా, ఆ నీరు నాకు ఇవ్వనైనా, ఆ దాహం ఏదో తీర్చుకోవడానికి ఆ నీరు నాకు ఈనైనా అంటే ప్రభు అంటున్నారు, ఈ లోకములో తాగే నీరు మరలా తాగినా మరలా దాహం అవుతుంది, కానీ నేను ఇచ్చే నీళ్లు దాహం అవ్వదు. ప్రియబిడా, నీరు ఇచ్చాడు పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఇస్తే, పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే ఎండిపోయి మరలా దాహం అవుతుందా? ఎండిపోయిన స్థితిలోకి నువ్వు రావు. మరలా మరలా ఎండిపోవు నువ్వు. మరలా మరలా దాహమేనాయన దాహం అవుతుంది ఆయన మరలా నీ పరిశుద్ధాత్మని దేవుని ఆత్మశక్తిని పొందుకున్నాక ముందుకు పొంగుతూ పొంగుతూ పారుతూ ఉంటారే కానీ ఎండిపోయిన స్థితిలోనికి రాలేరండి. ఎండిపోయిన స్థితిలోకి వస్తామంటే, ప్రార్థనా జీవితంలో మనం తగ్గిపోతున్నామంటే, ఆత్మీయ జీవితంలో తగ్గిపోతున్నామంటే నీలో పరిశుద్ధాత్మ అనే శక్తి లేదు. జీవజల నది నీలో ఉబ్బకట్లేదు. జీవజల నది మనలో ఉందంటే అది దాహం అవ్వుకోకుండా మళ్ళీ ఎన్నడూ కూడా దప్పికొనకుండా దేవుని ఆత్మ నిన్ను ఉబ్బికేలా చేస్తుంది. జీవజల నది పారేలా చేస్తుంది. ప్రియబిడ్డ, అది ఉచితంగా దేవుడు ఇస్తున్నాడు. పరిశుద్ధాత్మను కొనుక్కోరెవరు, కొంటే వచ్చేది కాదు, ఎవరో ఇస్తే వచ్చేది కాదు. దేవుని ఆత్మశక్తిని మనకు మనం దేవుని యందు నమ్మకం పెట్టి విశ్వసించి, ప్రియులారా, మనం ఎప్పుడైతే మారు మనసు పొంది, పశ్చాత్తాపం పొంది, బాప్తిసం పొంది దేవుని బిడ్డగా మనం ఎప్పుడైతే జీవిస్తున్నామో ఆయన పరిశుద్ధాత్మ శక్తిని మనకు ఉచితంగా ఇస్తాడు.
ఇది ఎలా ఉండాలంటే జీవజల నది. ఈరోజు మనము దప్పికున్నామా? దప్పికున్న వారి మీద ఏం చేస్తాడంట? రండి నా యొద్దకు, మీకేమిస్తాను? ఉచితంగా నేను నీరిస్తాను. ఏంటి ప్రకటన గ్రంథంలో కూడా అంటున్నాడు, జీవజలము ఎలా ఇస్తున్నాడు? ఉచితముగా పుచ్చుకుంటారు, ఉచితంగా ఇస్తున్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనలో పనిచేయాలంటే, పనిచేస్తున్నప్పుడు మనం ఎలా ఉంటామంటే ఉబ్బికే వారుగా ఉంటాం. ఇంకేం చేస్తావో తెలుసా? దేవుడిస్తున్న జ్ఞానమును, దేవుడిస్తున్న తెలివిని, దేవుడిచ్చిన ఆత్మ జ్ఞానమును బట్టి నువ్వు వాడబడుతుంటావు, అనేక మందికి బయలుపరుస్తుంటావు. నువ్వు అది వాడబడే కొంది ఇంకా ఏమవుతుంది? ఇంకా ఇంకా నూతన, ఇంకా నూతన అనుభవం, నూతన అనుభవం. ప్రియులారా, అందుకేనండి ఈ బైబిల్ కనిపిస్తుంది, చిన్నగా కనిపిస్తుంది, 66 గ్రంథాలే ఉన్నాయి. కానీ ఇప్పుడు కూడా క్రొత్తగా, ఇంకా ఇంకా క్రొత్తగా, ఇంకా క్రొత్తగా దేవుని సేవకులు ఇంకా బోధిస్తున్నారంటే ఏంటో తెలుసా? దేవుడు పరిశుద్ధాత్మ దేవుని శక్తిని మనకు అందరికీ అనుగ్రహించడం వలన దేవుని సేవకులు జీవజల నదితో ఉబుకుతూ పారుతూ ఎక్కడ కూడా ఎండిపోకోకుండా ఇంకా పారుతూ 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 పొంగి పొర్లేలాగా అనేకమైన మర్మాలతో దేవుడు తెలియపరుస్తున్నాడు. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడు అటు బలపరుస్తున్నాడు. వాక్యం మనం విన్నదే వింటలేదు, మనం విన్న వాక్యమును మరలా దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకేం చేస్తున్నాడు? క్రొత్త అనుభవం తీసుకెళ్తున్నాడు. ఏంటి? అదే వాక్యమును మరలా ఇంకా లోతులను తీసుకెళ్తున్నాడు, అదే వాక్యమును ఇంకా లోతైన అనుభవం తీసుకెళ్తున్నాడు. గల కారణం ఏమిటో తెలుసా? మనకి దాహమును తీరుస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుని నీవు పొందుకుంటే ప్రేమిడా, వాక్యం వినడానికి నువ్వు తహతహలాడుతూ వస్తావు దేవుని వాక్యం వింటాకి. అంతేకాని వాక్యం వినకోకుండా ఎండిపోయినట్టు ఉండవు. వాక్యం వింటావు, నీకు సంతృప్తిగా ఇంకా నిండిపోతూ ఉంటుంది. జీవజల అనేది నీలో పొంగు పొర్లుతూ ఉంటుంది. దేవుని వాక్యం వినడానికి, ప్రార్థన చేసుకోవడానికి, ఆత్మీయ జీవితంలో ఎదగడానికి మనలో ఏముంది అని గుర్తంటే జీవజల అనేది ఉబుకుతూ ఉండాలి, ఉబుకుతూ పారుతూ ఉంటుంది. దేవుని పనిలో ఏ పని చేయడానికైనా, ఏ పరిచర్య చేయడానికైనా, ఏ చిన్న పని చేయడానికైనా నువ్వు వెనకడవు. ఎందుకో తెలుసా? నీలో దేవుని ఆత్మ ఉబుకుతూ ఉంటుంది. ఎండిపోయిన స్థితిలో ఉండవు. నాకు రాదు, నాకు చేత కాదు, నా వల్ల కాదు, ఇది నా వల్ల అయ్యే పని కాదు అని నువ్వు మెరలకుండా కూర్చోవు. ఏం చేస్తావో తెలుసా? దేవుని ఆత్మ నిన్ను రగిలిస్తూ ఉంటుంది, ఉద్యమం లేపుతుంది. ప్రియబిడ్డ, దేవుని ఆత్మ శక్తిని లేకుండా మనం ఏమీ చేయలేం. దప్పికున్న వారులారా నా యొద్దకు రండి, మీకేమిస్తాను? జీవ జలమనిస్తాను, జీవంపచేసే జలాన్ని ఇస్తాను, ఎప్పుడు జీవించే జలం ఇస్తాను, జలమును. ప్రియబిడ్డ, జీవజలము పాత నిబంధనలో కూడా పరిశుద్ధాత్మకు గుర్తుగా కనిపిస్తుంది. దేవుని ఆత్మశక్తిని మనం పొందుకోవాలి అని అంటే మనలో ఏముండాలంటే ఉబికే ఆత్మ ఉండాలి. ఉబ్బకాలి మనలో ఎప్పటికప్పటికే నీరు ఉబుకుతూ ఉండాలి, తోడుతూ ఉండాలి, ఉపయోగిస్తూ ఉండాలి. దేవుని ఆత్మను అనేక విషయంలో మనము దేవుడు ప్రేరేపిస్తున్న కొలది పాటలు పాడుతూ ఏంటి దేవుని పనులో, పరిచర్యలో, సేవలో మన వంతు కృషి, మన వంతు ఏం చేయగలదు, మనం ఎంతవరకు మనం చేయగలదు. ఏదో ఒక పని దేవుడు అంటున్నాడు, ఒక్కొక్క తలంతు ఇస్తాడు. ఏంటి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క తలంతు. ఆ తలంతుని ఏం చేయాలి మనం?
వాడబడేలా ఉండాలి, వాడబడాలి. జీవజల అనేది మనలో పొంగుతుందా, ఉబ్బుకుతుందా లేదా? ఆయన అంటున్నాడు, ఉచితముగా ఇస్తాను. ఆ నీరేమిటి నాయన, ఆ నీరేంటి నాయన? ఆ నీరేమిటో కాదు, పరిశుద్ధాత్మ శక్తి అని ప్రభు చెబుతున్నాడు. నా యొద్దకు వచ్చి నన్ను విశ్వసించిన వారిని, నన్ను నమ్మిన వారికి నేను ఉచితముగా జీవజలము వారికి ఇస్తాను. వారిలో జీవజల నదులు ఉబుకుతూ పారతాయి, వారిలో పొంగి పారుతాయి. అందుకే నా గిన్నె నిండి పొంగి పొర్లుచున్నదని కీర్తనకారుడు చెప్తున్నాడు. ఇంకా దేవుని వాక్యం చూద్దాం. యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనం కూడా, గొర్రెలకు జీవమును కలుగుటకును
అట్లును జీవము కలుగుటకును, అది సమృద్ధిగా కలుగుటకును
అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
దొంగ ఎలా వస్తున్నాడు? దొంగ దొంగతనం చేయడానికి వస్తున్నాడు. ఈయన ఎలా వచ్చాడు? జీవమును ఇంకా సమృద్ధిగా ఇచ్చుటకు ఈయన వచ్చాడంట. అంటే దేని విషయంలో దొంగ ఎలా వచ్చాడు? ఉన్నది పట్టుకుపోవడానికి. అవునా? దొంగ అనగా సాతాను, దొంగ అనగా దోచుకునేవాడు. దొంగ వచ్చేది ఎలా వస్తాడంటే ఉన్నది దోచేసుకుంటూ వస్తాడు. ఏం దోచుకుంటున్నాడు? నీ ఆత్మీయ స్థితిని దోచుకుంటాడు. ఎవరిని దోచుకుంటాడు? మహారాజు పట్టణం వదిలిపెట్టి వచ్చేవాడిని దోచుకుంటాడు. మహారాజు పట్టణం వదిలిపెట్టి ఎప్పుడు వస్తాడా అని ఆ దొంగ కాచుకొని ఉన్నాడు. రాబోతాడా? వస్తాడు, తప్పకుండా దిగొస్తాడు. దిగిపోతాడు. ఎందులో కందులో దిగిపోడా, ఎందులో కందులో పడిపోడా, దిగొస్తాడు. చూద్దాం ఎప్పుడు ఎలా ఉంటాడు చూద్దాం. ఎప్పుడైనా దిగొస్తాడు, దిగిపోతాడు. ఎందులో కందులో దిగిపోతాడు. దిగిపోయాక ఏం చేస్తాడు? కాచుకొని పట్టుకుంటాను, తప్పకుండా కాచుకొని పడతాను అనుకున్నాడు. ఈ దొంగ దోచుకున్నవాడు కాచుకొని ఉంటాడు. ఎప్పుడు దిగిపోతాడని చూస్తాడు. మహారాజు పట్టణం వదిలిపెట్టి ఎప్పుడు కిందకు దిగొస్తాడని చూశాడు. దిగిపోయే స్థితిలోకి రాగానే ఏం చేస్తాడు ఈ దొంగ? అమాంతంగా అటాక్ చేస్తే ఏం చేస్తాడు? అతని దగ్గర ఇతనికి ఇస్తాడా, ఇతని దగ్గర అతను పట్టుకుపోతాడా? ఏం చేస్తాడు? ఆ దొరికిన వాడి దగ్గర ఏమైతున్నాయో అవన్నీ ఇచ్చుకొని వెళ్ళిపోతాడు. అవన్నీ ఎప్పుడైతే ఇచ్చుకొని వెళ్ళిపోయాడో అతడు ఏమైపోయాడు? కొర ప్రాణంలో పడిపోయాడు. ప్రియబిడ్డ గమనించు, సాతానుకు మనము చోటేస్తే, మనము దిగిపోయిన స్థితిలో మనం ఉంటే సాతాను దొంగలా కాచుకొని మన దగ్గరే అన్ని ఎత్తుకుపోయేలా చేస్తాడు. అనగా ప్రార్థనా జీవితం కోల్పోయేలా చేస్తాడు. ఆధ్యాత్మికమైన జీవితమును, ఆత్మీయ జీవితమును కోల్పోయేలా చేస్తాడు. దొంగతనం చేస్తాడు, దొంగిలిస్తాడు మన దగ్గర. ఎందుకని? మనలో దిగజారితనం ఎప్పుడైతే కనిపించిందో ఇంకా దోచుకోవడం మొదలు పెడతాడు, దోచేసుకుంటాడు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, యేసుక్రీస్తు వారు, నేను వచ్చింది జీవం ఇవ్వడానికి వచ్చాను, నేను దోచుకోవడానికి రాలా.
దొంగతనం చేయడానికి రాలేదు, నేను ఇవ్వడానికి వచ్చాను. ఏమి ఇవ్వడానికి వచ్చాను? జీవం ఇవ్వడానికి వచ్చాను. ప్రియుడా, మన దేవుడు జీవం ఇవ్వడానికి వచ్చాడు, జీవింప చేసేది ఇవ్వడానికి వచ్చాడు. ఈరోజు నువ్వు పరిశుద్ధాత్మ దేవా నువ్వు నాకు కావాలి నాయనా అంటే నీకు జీవం ఇచ్చేవాడు నీ దగ్గరకు వస్తాడు. పరిశుద్ధాత్మ అనే దేవుడిని మనం పొందుకోకపోతే, పరిశుద్ధాత్మ అనే శక్తిని మనము పొందుకోకపోతే, వచ్చాములే, వెళ్ళాములే, ప్రార్థన అయిపోయిందిలే అనుకుంటే ప్రియబిడ, మనలో జీవజల నది పొంగుతున్నట్టు కాదు. మనలో జీవజలం నది ఉప్పొంగుతున్నట్టు కాదు. నీలో ఆ రోజు ప్రార్థన తగ్గితే, ఒక్కరోజు ప్రార్థన చేసుకోవడం తగ్గితే నీలో ఉబకాలి ఓట. ప్రార్థన చేసుకోవాలి, ఎలాగైనా సరే ప్రార్థన చేసుకోవాలి. నువ్వు సంతృప్తిగా ప్రార్థన చేసుకునే వరకు కూడా నీలో ఆత్మ గద్దిస్తూనే ఉంటుంది. సంతృప్తి రావాలి, ప్రార్థన చేసుకోవడంలో సంతృప్తి ఉండాలి ప్రియులారా. నీలో ఉపకాలు ఓట, దేవుడిచ్చిన ఓటను, దేవుడిచ్చిన జీవజల నదిని మీరు ఎండిపోయే స్థితిలోకి తీసుకురామాకండి. ఒకవేళ ఎండిపోయిన స్థితిలో ఉన్నావా? ఎండిపోయింది ఆత్మీయ జీవితము, ఆత్మీయ స్థితిలో బలహీన పడిపోయావా? ప్రార్థనలో ఎండిపోయావా? భక్తులు ఎండిపోయావా? ప్రియబిడ్డ, ఇప్పటికైనా పర్వాలేదు, ప్రభు నిన్ను పిలుస్తున్నాడు, రా ఇప్పటికైనా.